హాయ్ అండి, welcome back to our channel. Daily ఇదే టైం అవుతుంది నేను చెరువు దగ్గరికి వచ్చేసరికి. రోడ్డు పక్కన ఈ మొక్కలు ఉన్నాయి. ముందు నేను పోస్ట్ చేశానండి ఈ ఫ్లవర్, ఈ చెట్టు ఫోటో తీసి నా వీడియోలో. అసలు ఈ మొక్క పేరేంటో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఒకరు కామెంట్ చేశారు నేను పోస్ట్ చేసిన ఫోటో కింద, ఔషధ మూలికలు ఉన్న మొక్క అని చెప్పి. ఉసిరికాయ కాయలల్లో ఉన్నాయి కదండి ఇవి. రోడ్డు అయితే చాలా ఉన్నాయి. మరి వీటి వల్ల ఔషధ మూలికలు ఏం తయారు చేస్తారో ఏంటో తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ చేయండి. ఈ మొక్క పేరు కూడా తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇదంతా అదే మొక్క. నా చిన్నతనం నుంచి చూస్తున్నాను నేను. చిన్నప్పుడు ఈ చెట్ల కింద ఆడుకునే వాళ్ళం మేము. మాకు ఇంటి దగ్గరలో ఉండేవి ఇవి. స్కూల్కి వెళ్ళి వచ్చాక సాయంత్రం పూట ఆడుకునే వాళ్ళమేనండి. మళ్ళీ ఇప్పుడు కనిపించాయి. కాయ అయితే చాలా జిగురు జిగురుగా ఉంది. మరి వీటి వల్ల ఉపయోగం ఏంటో తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి. రోడ్డుకి అవతల యువతల దారిలో మొత్తం ఇదే చెట్లు. కాయలు అయితే జిగురు జిగురుగా ఉన్నాయి, గమ్ము గమ్ముగా. మరి ఏ మొక్క అయి ఉంటుందో ఏంటో నాకు కామెంట్ చేసి, నా వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.